ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం. గత గంట నుంచి కురుస్తున్న కుండపోతు వర్షానికి అంబర్పేట మొత్తం అతలాకుతలమైంది.
వచ్చినా ఇదే
మనం చూసుకున్నట్టయితే ఇటు చేనంబర్ చౌరస్తా కానివ్వండి, అటు ముసరాంబాగ్ వంతెన కానివ్వండి, ఇటు బతుకమ్మ కుంటలో ఇళ్లలోకి నీళ్లు చేరాయి. మనతో పాటు ఇక్కడ స్థానికులు ఉన్నారు. చెప్పండి సార్, ఏం ప్రాబ్లం అవుతుంది మీకు వర్షం వచ్చినప్పుడు?
ఇక్కడ విపరీతమైన వర్షం వచ్చినప్పుడు మా ఇళ్ళకు నీళ్ళు వచ్చేసి చాలా ఇబ్బంది పరిస్థితి మాకు ఏర్పడుతుంది. కానీ ఏ ఒక్క నాయకుడు కూడా ఇప్పటివరకు పట్టించుకున్న నాదుడు లేడు.
ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకుంటారు?
మరి ఇది దీని పరిష్కారం ఏందనేది మాకు అసలు అర్థమవుతలేదు. కాబట్టి దయచేసి ఈ గవర్నమెంట్ కానీ, నాయకులు కానీ, మరి ఎమ్మెల్యేలు కానీ దీన్ని ఇమ్మీడియట్గా పరిష్కరించి మాకు ఇది గత ముప్పై సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి మాకు ఏర్పడుతుందండి.
ఎప్పటి నుంచి మీకు ఈ ప్రాబ్లం ఉందండి?
హైడ్రా వచ్చింది,
అయితే దీన్ని అసలు ఏదో టెంపరరీగా దీని యొక్క సెటిల్మెంట్ చేసిపోతారు కానీ దీనికి పూర్తి పరిష్కారం అనేది ఇప్పటివరకు మాకు చేయడం లేదు. చాలా ఇబ్బంది పరిస్థితి అది. ఇది మరి ఇక్కడ ఉన్న శాసనసభ్యులు కానీ వారు కానీ తగిన శ్రద్ధ తీసుకొని మాకు ఎటువంటి నీళ్ళు రాకుండా మేము ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ మీ ద్వారా తెలియపరుస్తున్నాము.
అయితే మొత్తానికి చూసుకున్నట్టయితే ఈ చిన్నపాటి వర్షానికి ఇక్కడ నాలాలు నిండి మొత్తం పొంగుతుంటాయి.
హైడ్రా హైడ్రా
అయితే కారణం ఏంటిదంటే ఆ నాలాలను కబ్జా చేసి అక్రమ కట్టడాలు కట్టడం వల్లనే ఇలాంటి పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. ఇప్పటికైనా హైడ్రా ఏదైతే తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హైడ్రా అనేసి ఒక కొత్త చట్టాన్ని కూడా రూపొందించారు. కాబట్టి దానివల్ల ఇలాంటి నాలాలకు ఆనుకొని ఉన్న కబ్జాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలనేసి కూడా ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. మనతో పాటు స్థానికులు ఉన్నారు. చెప్పండి, మీకు ఎప్పటి నుంచి ఈ ప్రాబ్లం అవుతుందండి?
మాకు మేము గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ ఇంటికి వచ్చిన్నాము. ఆ పదిహేను సంవత్సరాల నుంచి వర్షం వచ్చినప్పుడల్లా వరద బురద, ఇంట్లోకి నీళ్ళు రావడం, మొత్తం నీళ్ళు ఇంట్లో మొత్తం సామాను మునిగిపోవడం, మాకంతా కష్టంగా ఉన్నది. ఎవ్వరు వర్షం వస్తుంది.
కారణం ఏంటిదండి?
ఇప్పుడు బతుకమ్మ కుంట మొత్తం మునిగిపోయింది. బతుకమ్మ కుంటలకు మొత్తం కబ్జాలు చేసిండ్రు. కబ్జాలు చేసి మొత్తం అంతా
నీళ్ళు పోకుండా చేస్తుర్రు.
నీళ్ళు పోకుండా చేసిండ్రు. దాంతో ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, మాకు ఇబ్బంది అవుతుంది.
అంటే మీరు రాత్రంతా పండుకుంటున్నారా నీళ్ళు వచ్చినప్పుడు, వర్షం వచ్చినప్పుడు?
ఈ పడుకోవడం ఎక్కడ, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నీళ్ళు మొత్తం ఇళ్ళకి నీళ్ళు వచ్చి ఇబ్బంది అయిపోతుంది.
వర్షం వచ్చినప్పుడల్లా నిద్రనే ఉంటుంది మాకు.
చెప్పండి అమ్మా.
వర్షం వచ్చినప్పుడల్లా నిద్రనే ఉంటుంది. ఈ భయానికి మాకు నిద్ర కూడా పట్టదు అస్సలు.
మొన్న వచ్చింది, మొన్న మొత్తం ఇళ్ళకి వచ్చింది.
రెండు సార్లు వచ్చినాయి, ఇది మూడోసారి.
రెండు ఇది మూడోసారి మాకు అంత
ఇప్పుడు గంట సేపే పట్టేది అమ్మ వర్షం.
గంట సేపటికి ఎంత వర్షం ఎంత ఉందో చూడండి మీరు చూసిర్రు.
గంట సేపు అయినా మొత్తం నీళ్ళు నిండినాయి మాకు.
ఆడ స్పీడ్ బ్రేకర్ పెట్టారు కదండి, స్పీడ్ రోడ్ మీద.
అయితే మొత్తానికి చూసుకున్నట్టయితే చిన్నపాటి వర్షానికే ఈ బతుకమ్మ కుంట అనేది అతలాకుతలం అవుతుంది. ఇక్కడ ఇళ్లల్లోకి నీళ్లు నీళ్లు చేరిపోయి రాత్రంతా మేము బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నామనేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. ఇప్పటికైనా హైడ్రా దీనిపైన స్పెషల్ ఫోకస్ పెట్టి అంబర్పేట నియోజకవర్గంలో అక్రమ కట్టాడు కట్టడాలు కట్టారో వాటిపై తక్షణమే చర్యలు తీసుకోవాలనేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు తెలుపుతున్నారు. కెమెరామెన్ గౌస్తో సద్దాం, హైదరాబాద్.
ఆ వీడియో దీపోరా,
మనం చూడొచ్చు ఇక్కడ ఇప్పుడు ఇప్పటికైనా మనం చూడొచ్చు ఆ ఇళ్లల్లోకి ఎలా ఆ వాటర్ని బయటికి తీస్తున్నారో మనం చూడొచ్చు క్లియర్గా.
అవి ఆడ వీడియో దీపు. కాబట్టి.
అయితే ఇలాంటి పరిస్థితి మాకు గత ప ముప్పై సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం దీనిపైన శ్రద్ధ తీసుకొని దీనిపైన చర్యలు తీసుకోవాలి, మా ఇళ్లలోకి నీళ్లు రాకుండా చూడాలనేసి వాళ్ళు కోరుతున్నారు.